యక్షిణి భయంకర గాథ భాగం ఐదు. గుడి అంతా వెలుతురుతో నిండిపోయింది. శాసనం నుంచి పుట్టిన ఆ వెలుగు కళ్ళు మూయించేదిలా ఉంది. సత్యం గట్టిగా ఊపిరి పీల్చుకున్నాడు. ఇది అంతమవుతుంది అని మనసులో అనుకున్నాడు. కాని ఆ క్షణం తర్వాత జరిగినది అతని ఊహకు మించినది. వెలుగులోని భయం. యక్షిణి కేకలతో వెనక్కి తగ్గింది. కాని ఆమె శరీరం చెల్లాచెదురవ్వలేదు. ఆ వెలుగు ఆమెను రాక్షసి రూపం నుంచి మానవ రూపానికి మార్చింది. పొడవాటి చీరలో, కన్నీటి కళ్లతో అమృత నిలబడి ఉంది. గ్రేటర్ దేన్, సత్యమా, నువ్వు నన్ను మోసగించావు. ఆమె స్వరం భయంకరంగా మారింది. ఆ కన్నీటి బిందువులు నేలపై పడగానే రక్తంగా మారాయి. శాసనంపై కొత్త అక్షరాలు వెలిగాయి. యక్షిని బంధనాన్ని తెరవడం అనేది అంతం కాదు. ఆత్మకు స్వేచ్ఛ ఇచ్చినవాడు ఆమె ప్రతీకారంలో భాగమవుతాడు. సత్యం శరీరం గడ్డకట్టిపోయింది. గ్రేటర్ దేన్ అంటే, నేను ఇప్పుడు ఆమె శాపంలో భాగమా? అని భయంతో తడబడుతూ అన్నాడు. అమృత రహస్య స్వరూపం. అమృత నెమ్మదిగా అతని వైపు నడిచింది. ఆమె కళ్లలో ప్రేమలాంటిది, కాని పెదవులపై రక్తంతో నిండిన నవ్వు. గ్రేటర్ దేన్, నేను విముక్తి పొందాను, కాని నీ రక్తం లేకుండా నా ఆత్మ సంపూర్ణం కాదు. ఆ మాటలతో ఆమె గోళ్లు తిరిగి పొడవబడ్డాయి. గదంతా మళ్లీ చీకటితో నిండిపోయింది. సత్యం వెనక్కి పరుగెత్తడానికి ప్రయత్నించాడు. కానీ గుడి తలుపు మూసుకుపోయింది. బయట నుంచి గాలి గట్టిగా గుసగుసలాడింది. గ్రేటర్ దేన్, ఇప్పుడే నీ సమయం. ఆఖరి ప్రయత్నం. సత్యం జేబులో ఉన్న చిన్న వెండి తాబీజ్ గుర్తొచ్చింది. అది అతని తాత ఇచ్చింది. ఏ శాపాన్నైనా ఆపగలదు అని చెప్పేవాడు. సత్యం వెంటనే ఆ తాబీజ్ శాసనంపై ఉంచి గట్టిగా అరిచాడు. గ్రేటర్ దేన్, ఈ శాపం ఇక్కడే ఆగాలి. ఆ క్షణంలో గుడి కంపించింది. గోడల మీద వేలాడుతున్న తలలు ఒక్కసారిగా కేకలు వేసి బూడిదైపోయాయి. అమృత ఆత్మ గట్టిగా కేకవేసి, పొడవాటి జుట్టు మంటల్లో కాలిపోతూ ఆకాశం వైపు ఎగిసిపోయింది. శాంతి లేదా మోసం? గుడి మళ్లీ నిశ్శబ్దమైంది. వెలుగు మెల్లగా చీకటిగా మారింది. సత్యం ఊపిరి పీల్చుకుని బయటికి నడవసాగాడు. వర్షం ఆగిపోయింది. గ్రామం వైపు అడుగులు వేస్తున్నప్పుడు అతను ఉపశమనం పొందాడు. కాని గ్రామానికి దగ్గరగా చేరుకున్నప్పుడు ఒక చిన్న పాప రోడ్డు పక్కన ఆడుకుంటూ కనిపించింది. ఆమె తల ఎత్తి చూసి ఎర్రటి కళ్లతో నవ్వింది. గ్రేటర్ దేన్, సత్యమా, నీ రక్తం నుంచి నేను తప్పించుకోలేను. సత్యం గుండె ఆగిపోయినట్టయింది. కుడి చూపుడు వేలు భాగం ఆరులో యక్షిని నిజంగా విముక్తి పొందిందా? లేక ఆమె ఆత్మ సత్యాన్ని వెంటాడుతున్నదా? మరి గ్రామం మొత్తం మీద వచ్చే శాపం ఏంటి? నేను భాగం ఆరులో ఇంకా భయానకంగా, ఊహించని మలుపుతో రాయమంటారా?